నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. మిత్రులారా, సో ఈ వీడియో వీడియోలో సంబంధించి TGPSC గ్రూప్ త్రీకి సంబంధించి ఈ కీ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అడగడానికి హెల్ప్ డెస్క్ అయితే కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారు ఏందని చెప్పేసి ఈ వీడియోలో తెలియజేస్తా. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ కీ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా మరి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. కీ మాత్రం వీలైనంత తొందరగా రిలీజ్ చేయాలని చెప్పేసి నేను కూడా కోరుతా ఉన్నా. సో మరి దాదాపుగా నెల రోజులు గడిచిపోయిన గడిచిపోతూ ఉన్నది. సో ఇంకా కూడా ఈ ప్రిలిమినరీ కీకి సంబంధించి ప్రైమరీ కీ కూడా రిలీజ్ కాలేదు. మరి ప్రైవేట్ కీ ప్రకారం ఎంత చెక్ చేసుకున్నా కూడా అఫీషియల్ కీ వచ్చేంత వరకు కూడా మార్కులు సరిగ్గా మనకు తెలియదు. కొద్దిగా అఫీషియల్ కీ వస్తే ఏంటంటే మనకు కొద్దిగా క్లారిటీ ఉంటుంది, ఎన్ని మార్కులు వస్తాయి ఏందని చెప్పేసి కొద్దిగా అర్థమవుతుంది. కానీ ఇంకా కీ మాత్రం రిలీజ్ చేయట్లేదు. మరి హెల్ప్ డెస్క్ కూడా కనుక్కుందామని కూడా కాల్ చేసినా మరి వాళ్ళు ఏమంటారు అంటే ప్రాసెస్లో ఉన్నా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఒక టూ త్రీ డేస్లో మరి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే మా దగ్గర కూడా సరైనటువంటి అప్డేటు లేదన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి పోనీ మంత్రులను ఎక్స్పెక్ట్ చేయొచ్చా మరి అంటే చేయొచ్చు, రావచ్చు అన్నట్టుగా వాళ్ళు సమాధానం అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు వస్తుంది అని మాత్రం తెలియదు. కాకపోతే తొందరగా ఇవ్వాలని మాత్రమే మనం కోరుకోగలము. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకంటే ఆ కీ వస్తేనైనా కనీసం మా మార్కులు తెలుస్తాయి, కొద్దిగా మనకు అప్డేట్ కూడా ఉంటుంది కాబట్టి నేనైతే కోరుతా ఉన్నా. సో ఈ వీడియో చేసేది కూడా అందుకే, ఎందుకంటే దీనికోసం మీ కొంతమంది అయినా సరే సరే ఎంతమంది అయినా కూడా వెయిట్ చేస్తారనేటువంటి ఉద్దేశంతో జస్ట్ మీకు తెలవడం కోసం మరియు చాలా రోజులు అవుతుందనేటువంటి ఉద్దేశంతో కూడా ఈ వీడియో చేస్తున్నా, గమనించండి. మరో ఉద్దేశం ఏం లేదు, ఓకేనా. సో ఇది మరి ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్ నేను తెలుసుకున్నైతే ఇటువంటి మరే అప్డేట్స్ ఉన్నా కూడా అంటే నేను తెలుసుకొని ఇవ్వడానికి ట్రై చేస్తా. జాబ్ నోటిఫికేషన్ సంబంధించి కానీ రిజల్ట్స్ గురించి కానీ ఇటువంటి అప్డేట్స్ గురించి కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తా. కాబట్టి మీరు ఛానల్ అయితే గట్టిగా సపోర్ట్ చేయండి, కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఫాలో అవుతుండండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ this is Nag signing off. Jai Hind.